నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో ఎర్గట్ల మండలం తోర్తి గ్రామంలో వసంత పంచమిని పురస్కరించుకుని తోర్తి గ్రామ ఆడపడుచులు భక్తులు భక్తి శ్రద్ధలతో బోనాలు ఎత్తి గ్రామంలో వెలసిన సార్గమ్మ నుండి ఊరి పొలిమేరులో ఉన్న శుక్రవారం దేవి ఆలయం వద్దకు డప్పుల మోతలతో ఊరేగింపుగా వచ్చి అమ్మవారికి బోనాలు సమర్పించారు. గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
తొర్తి గ్రామంలో వసంత పంచమి పురస్కరించుకొని గ్రామ మహిళా భక్తులందరూ కూడా, మహిళలు కూడా పెద్ద ఎత్తున గ్రామంలో సార్గమ నుండి మరి అమ్మవారి వరకు కూడా బోనాలు తీసుకురావడం జరిగింది. ఈరోజు ఇక్కడ తొర్తి గ్రామంలో అమ్మవారి దగ్గర గ్రామ పెద్దలు అందరూ కూడా పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మహిళా ఈ సంవత్సరము వసంత పంచమి పురస్కరించుకొని అమ్మవారికి బోనాలు సమర్పించుకోవడం ఆనవాయితీ. గ్రామంలో పాడి పంటలు సమృద్ధిగా ఉండాలని చెప్పేసి అమ్మవారికి యొక్క బోనాలు సమర్పించడం జరుగుతుంది.